ఆనియన్స్, టమోటాలు, పచ్చిమిర్చి, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర. రెండు గ్లాసులు బియ్యంకి నాలుగు గ్లాసులు నీళ్ళు పక్కన కాల్చుకోవాలి. బిర్యానీ ఆకు, చెక్క, మొగ్గలు, యాలక్కాయలు, నూనె ఐదు స్పూన్లు. ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాం కాబట్టి ఎక్కువ నూనె పడుతుంది. ఆనియన్, కరివేపాకు, టమోటాస్, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. పుదీనా ఫ్లేవర్ బాగుంటుంది పుదీనా వేస్తే. ఎగ్స్ ఇలా ఉడకబెట్టి పట్టు తీసేసి పక్కన పెట్టుకోవాలి. కలర్ఫుల్గా ఉంది కదా, ఇలా బాగా కుక్ అవుతూ ఉండాలి. పసుపు ఎక్కువ వేసుకోకూడదు, జస్ట్ కలర్ కోసం కొంచెం వేసుకోవాలి, చిటికెడు పసుపు. ఉప్పు కొద్దిగా మళ్ళీ వేసుకుంటాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ధనియాల పొడి కొంచెం, గరం మసాలా కొంచెం, అన్నీ బాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. స్పైసీ కోసం కొంచెం బియ్యం నానబెట్టి పక్కన నీళ్ళు వంచేసుకొని ఇప్పుడు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. వాటర్ పోసుకోవాలి. బాయిల్ చేసుకున్నాం కదా పక్కన, అవి పోసుకోవాలి. విడిగా బాండల్లో ఒక రెండు స్పూన్లు నూనె వేసుకొని కొంచెం సాల్ట్, పసుపు, కారం, ఓకే ఎగ్స్ వేసుకొని వావ్ వేయించుకున్న ఎగ్స్ ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని మూత పెట్టి విజిల్ పెట్టేయాలి. టూ విజిల్స్ పెట్టుకోవాలి.